హాయ్, నేను అన్న, నేను తమ్ముడు. ఇప్పుడే తిరుమల తిరుపతికి వచ్చాం. ఇప్పుడు మేము తిరుమలకి వెళ్ళినందుకు మాకు వ్యాన్ ఉంది.
మేము 1 మంత్ బ్యాక్ తిరుపతికి వెళ్ళినప్పుడు ట్రైన్లో వెళ్ళాము. చూడండి, ఇక్కడ గుట్టెక్కేటప్పుడు ఎలా బాగుందో. తిరుమల కొండపైన చాలా వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. చూడవచ్చు ఇక్కడ మీరు గుట్టలు గుట్టలు చూడండి, ఏడు గుట్టలు ఎలా ఉన్నాయో. ఇక్కడ అయితే మేము వెంకటేశ్వర నామం జపిస్తున్నాము. చూడండి ఇక్కడ ఎంత బాగుందో వ్యూ. చూడండి ఏడు కొండలు మేమంతా తీసాము. ఈ చెట్లు అడ్డం వచ్చిన వల్ల మేము తీయలేకపోయినాము. ఇక్కడ నామాలు కూడా రాసిచ్చారు. మనం వెళ్ళేటప్పుడు దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళాలి. మాకైతే రూమ్ రామ్ బగీచాలో వచ్చింది. మీకు ఎక్కడ వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూడండి ఇక్కడ మా నాన్న వాళ్ళతో దిగిన ఫోటో.
మేము తిరుమల మిడిల్కి టెంపుల్ మిడిల్లో ఉన్నాము.
చూడండి ఇక్కడ మేము గుడి మధ్యలో మాట్లాడుతున్నాము. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది ఎందుకో కానీ.
మేము ఇప్పుడు
నేనైతే ఇప్పుడు నడుస్తున్నాను. ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి. నేను మామూలు అనుకున్నా కానీ వచ్చేసరికి చాలా బాగుంది. ముందటైతే చాలా పెద్ద ముగ్గు ఉంది. అది చూసి నేను షాక్ అయ్యాను. చూడండి ఎంత పెద్ద ముగ్గు, ఇదైతే చాలా పెద్దగా ఉంది. ఇంకా ముందు ముందు వస్తే చాలా ముగ్గులు ఉన్నాయి ఇలాంటివే. చూడండి మా అన్న కూడా వచ్చాడు. చూడండి మేము వెహికల్ ఆపితే అది ఆగలేదు. చూడండి గోపురం ఎలా బాగుందో, నాకైతే చాలా నచ్చింది. మా జై బోలో భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.